బీసీలకు సంబంధించిన సభలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు రేపు ఎలక్షన్స్లో ఓటుకు పదివేలు ఇస్తారు తీసుకోండి ఓటు వెయ్యాకండి అని చెప్పినారంట నేను ప్రవీణ్ కుమార్ రెడ్డికి ప్రజలకు చెప్పేది ఒకటే నా దగ్గర పది పిసాలు ఆస్తి ఉంటే ప్రవీణ్ కుమార్ రెడ్డి దగ్గర వాళ్ళ తండ్రి దగ్గర వంద రూపాయలు ఆస్తింది నా సర్వ ఆస్తులు అమ్మితే వంద కోట్లు అయితే ప్రవీణ్ కుమార్ రెడ్డి దగ్గర వెయ్యి కోట్లు ఆస్తింది నేను పదివేల రూపాయలుగానే ఓటుకు ఇవ్వగలిగితే ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇరవై వేల రూపాయలు ఇవ్వగలుగుతాడు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఇరవై వేల రూపాయలు ఓటుకు ఇప్పించుకోండి అని ప్రజలకు చెప్పాలన్నా నేను పదివేల రూపాయలు ఇవ్వలేను అని చెప్పాలన్నా ఓటుకు డబ్బులు ఇచ్చే సంస్కృతి మంచిదా చెడ్డదా అని చెప్పాలన్నా అందుకే ఒక్క మాట అయితే చెప్పగలుగుతాను నాకు ఈ ఊరి ప్రజల మీద ప్రేమ ప్రేమ ఉండే మాట వాస్తవం నేను సంపాదించే డబ్బుకు నా బిడ్డలు వారసులు కాదు ఈ ఊరి పేదవారి వారసులు ఈశ్వరుని దైవాలయం సంపాదించే ప్రతి రూపాయిని ఎక్కువ అధిక మొత్తంలో శాతాన్ని ఊరి ప్రజల కోసం కష్టాల కోసమే ఖర్చు పెడతా ఎన్నికలకు కూడా మనం ఒక రూపాయి లెక్కేకుండా ఎన్నికలకు పోదాం ఒక రూపాయి డబ్బు ఎన్నికలు ఇవ్వాల్సిన అవసరం లేదు నోటిఫికేషన్ కంటే ముందే నీవు కానీ నేను కానీ మన ఆస్తులు అమ్మైనా సరే సరే యాభై కోట్ల రూపాయలు తెచ్చి ఊరందరి ప్రజలకు పంచుదామంటే నేను ఆస్తులు తనఖా పెట్టి అమ్మే తీసుకొచ్చి ఇస్తాను మీడియా చేతికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయో ఎంతమంది ఓటర్లు ఉండారో ఎట్లా పంచాలనో అట్లా పంచండి యాభై కోట్లు సరిపోదు అనుకుంటే ఆయన సర్వాస్తులు అమ్మితే నా ఏమైనా వంద కోట్లు వచ్చాయో కొంపలు గింపలు గోళ్ళు మొత్తం భూములు బుట్ట ఏడాడు ఉండేటి ఒక ఐదో పదో నాకు మిగిలించుకొని నా పిల్లం పిల్లోల కోసం సర్వము ప్రజలకు పంచేదానికి మీడియా చదికే ఇస్తాను ఆ పిల్లోడు కూడా ఇస్తే కన రెండు కలిపి పంచేద్దాం యాభై యాభై పంచుదామా డెబ్బై డెబ్బై పంచుదామా తొంభై తొంభై అంతకన్నా నా దగ్గర లేదు నా ఆస్తులు అన్నీ మినరావు నగ్గర ఆస్తులమ్మితే ఒక వెయ్యి కోట్లు వస్తుంది కాబట్టి నీకు ఇబ్బంది లేదు నా దగ్గర ఉండబడిన ఆస్తి కాడికి అయితే అమ్మి ఓటు కోసం కాకుండా ప్రజల మీద ప్రేమతో పంచేదానికైతే నేను సంసిద్ధమే నేను అట్లా పంచే కాబట్టి నేను ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి సేవ చేస్తానా ఆసుపత్రి అంటే ఇస్తానా రోగం అంటే ఇస్తాను ఆపరేషన్ చేస్తాను చదివిస్తాను పెళ్ళిళ్ళు చేస్తాను పేరెంటాలు చేస్తానా సాగులకుండా గుంత పేరెంట్ పారెంటు ఉండా బిడ్డ ఎదిగిందంటే ఉండా అన్ని చోట్ల నేను ఈరోజు నాయి స్థలం కావాలా కళ్యాణ మండపం అంటే ఉండ సగర కులస్లంటే అంటే ఉండ అంటే ఉండ ఎవరో చాగలబూర్లో వచ్చి చచ్చిపోతామంటే ఐదు లక్షలు అంటే ఇట్లా అన్ని చోట నేను ఉండ ఈరోజు ఎలక్షన్ కోసం ఉండలేను ముప్పై సంవత్సరాలుగా ఉండా నేను కానీ నాకేమిది కొత్త కాదు నాకేం బాధ కాదు నా సర్వాస్తులు అమ్మీ ప్రజలు పెట్టేదానికి సంసిద్ధం కాబట్టి నీ గుణ ఇష్టమైతే ఎన్నికలకు డబ్బు లేకుండా వదాం ఇద్దరం నమస్కారం పెట్టి అడుగుదాం చంద్రబాబు నాయుడు చేసింది నువ్వు అడుగు జగన్మోహన్ చేసింది నేను అడుగుతా నా ఫ్యామిలీ నేను ఏమైనా చేసినది అడుగుతా కోటమోళ ఫ్యామిలీ నొక్కి ఒక్కాని చెప్పును కోటం ఫ్యామిలీ ప్రొద్దుటూరుకు ఏందని చెప్పు నీకు రాచమల్లు ఫ్యామిలీ ఏందని చెప్తా ప్రజలకు ఎవరు ఓటెస్తారో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో ప్రజలు ఇష్టం మరి ఎన్నికల కంటే ముందు ప్రజల మీద ప్రేమతో చెరు యాభై కోట్లు చిరు తొంభై కోట్లో డెబ్బై కోట్లో నువ్వు కోరుకుంటే నా ఆస్తి ఉన్న కాడికి తెచ్చిచ్చేదానికి సంసిద్ధం రా నువ్వు కరెక్ట్ మనిషి అయితే రావాలా